పూజితంబగు గురు పదంబున పూజ వస్తువులెంచి చూడగా, పూజితంబగు గురు పదంబున పూజ వస్తువులెంచి చూడగా, పూజలని పూజించగను ఆ పూజలోన పూజబడినే పూజా జేయగా భూనితి శ్రీ గురు మహా రాజారాజుల నమ్మితి. మనం గురు పూజలు చేసుకునే సమయంలో కానీ, ఇంట్లో నిత్య పూజ చేసుకునే సమయంలో కానీ, వ్రతాలు చేసుకునే సమయంలో కానీ మనకు అందుబాటులో ఏవైతే ఉంటాయో వాటితో పూజ చేసుకోవచ్చు. అదే నాకు ఇన్ని సౌకర్యాలు లేకపోయినాయి, నేను ఇన్ని పూలు తీసుకురాకపోయినా, లక్ష పత్రి పూజ చేయకపోయినా భగవంతునికి ఒక్క పత్రి ఒక్క పుష్పం సమర్పిస్తే చాలు. భగవద్గీత ఏం చెప్తుంది? పత్రం పుష్పం ఫలం తోయం, నీ దగ్గర ఏది ఉంటే అది సమర్పించు. భక్తి ఉండాలి, మెయిన్ ప్రధానం భక్తి అయ్యి ఉండాలి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేస్తాం మనం, ఇన్ని రకాలుగా అలంకరించాలా? అక్కడ ఒక భక్తి పెట్టి మాతకి షోడశ ఉపచారాలకు ఏమేమి అవసరమో అవి సమకూరిస్తే సరిపోతుంది కదా. ధూపం అన్నప్పుడు ధూపం, దీపం అన్నప్పుడు దీపం, హరిద్ర కుంకుమ అన్న పసుపు కుంకుమ, పుష్పాలు అన్నప్పుడు ఇది మన దగ్గర ఉన్న మన మందారం చెట్టు కానీ ఇంటి దగ్గర ఉన్న మొక్కల యొక్క ఏ పుష్పాలు ఉన్నాయో అవి కొన్ని తీసుకొని పుష్పం సమర్పయామి, పత్రం సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి, నారికేలం ఒక కొబ్బరికాయ, ఇన్ని కొట్టాలని లేదే, ఒక కొబ్బరికాయ, ఒక నైవేద్యం, గుడాన్న ప్రీత మానస అంటారు, ఒక బెల్లంతో చేసిన ఒక పదార్థం చాలు కదా వ్రతానికి, వరలక్ష్మి వ్రతానికి. ఇన్ని ఆడంబరాలు అవసరం లేదు కదా. ఒక్కటి మాత్రమే ప్రధానం, మనస్సు. అంటే నీ మనసే ఒక పూజ వస్తువు అయి ఉండాలి. మన మనసే ఒక పూజ వస్తువు, మన శరీరమే ఒక పూజ వస్తువు. ఇది పూజ వస్తువు కావాలి, మన మనసు పూజ వస్తువు కావాలి. అప్పుడే మన మనసు భగవంతుని యొక్క పాదాల చెంత అర్పించగలం. అప్పుడే మనకు పూజా ఫలితం లభిస్తుంది. అందుకనే అందరూ సానుకూలంగా ఎంత ఉంటే అంత భగవంతుని యందు మనసు పెట్టి మన స్తోమత ఎంత ఉందో అంతే పెట్టుకొని అంతే వ్రతాన్ని, అంటే ఆడంబరాలకు పోకుండా నిరాడంబరంగా మాతను పూజిస్తే తప్పకుండా ఫలితం సిద్ధిస్తుంది. ఇది సత్యం. అంటే భగవంతుని పట్ల అనన్య భక్తి, మనస్సు పెట్టి ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు అనే విశ్వాసంతో పూజిస్తే తప్పకుండా తప్పకుండా పూజా ఫలం లభిస్తుంది. ఇది సత్యం. ఎందుకంటే భగవంతుని పట్ల అనన్య భక్తి ఉండి ఉన్నాడు భగవంతుడు ఉన్నాడనే విశ్వాసం ఒక్క క్షణం కలిగినా మనకు ఆ భగవంతుడు గురువును ప్రసాదిస్తాడు. ఆ గురువు మళ్ళీ భగవంతుని చూపిస్తాడు. మనకు గురువు లభించిండు అంటేనే ఆ పూజా ఫలితం దక్కినట్టు. ఓం శ్రీ గురుభ్యో నమః.